Voice of PSRK మిత్రులందరికీ మరోసారి స్వాగతం. నేను వివిధ మతాల మీద చేస్తున్న విమర్శకి సమాధానంగా అనేక మంది కామెంట్లు చేయడమే కాకుండా రకరకాల వీడియోలు చేసి దానికి మీ సమాధానం ఏమిటి, దీనికి మీ సమాధానం ఏమిటి అంటూ నాకు వాటిని ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అలా వీడియోలు చేసిన వాళ్ళు కొంతమంది నాకు నేరుగా పంపుతుంటే మరికొంతమంది వాళ్ళ అనుచరుల ద్వారా పంపించడం జరుగుతుంది. అలాంటి వాటన్నిటికీ స్పందించాల్సిన అవసరం లేకున్నా కొన్నింటికి స్పందించక తప్పనిసరి పరిస్థితి ఏర్పడుతుంది. ఒక క్రైస్తవ మిత్రుడు వీడియో చేసి నాకు పంపించడమే కాకుండా దాన్ని చూసి స్పందించండి అని చెప్పి నాకు వాట్సాప్లో పంపడమే కాకుండా నేను వెంటనే స్పందించలేదని చెప్పి, మీరు ఎందుకు స్పందించడం లేదు, నాకు సమయం లేదని చెప్పకండి, మీరు ఆ వీడియో చూడండి, స్పందించండి, దానికి మీ సమాధానం కావాలంటూ వెంటబడ్డాడు. తీరా ఆ వీడియో ఓపెన్ చేసి చూస్తే అది heavenly ministries heavenly soldiers ministries అట. ఆ సంస్థకు చెందిన ఒక ఆయన ఆ వీడియోని చేశాడు. హెవెన్లీ సోల్జర్స్ అంటే పరలోక సైన్యం. మరి వీళ్ళు చెప్పే పరలోకం ఎక్కడుందో, వీళ్ళు ఆ లోకంలోకి వెళ్ళి సైన్యంగా పనిచేయడం మానేసి భూమి మీద ఎందుకు పనిచేస్తున్నారో నాకైతే అర్థం కాదు. తీరా ఆ వీడియో చూస్తే ఆయన నాకు చేసిన హెచ్చరికల కంటే సాటి క్రైస్తవులకి, సాటి క్రైస్తవ శాఖలకి చేసిన హెచ్చరికలే ఎక్కువగా కనిపించాయి. మనుషులందరూ పుట్టుకతో పాపులే అని చెప్పి చాలా క్రైస్తవ శాఖలు చెబుతున్నాయి. దాన్ని ఆసరా చేసుకుని సుబ్బరాజు గారు మనుషులందరూ పుట్టుకతో పాపులైతే దానికి కారణం దేవుడే అవుతాడు. దేవుడు తప్పు చేస్తే దేవుడు తన కుమారుణ్ణి శిలువ మీద ఎక్కించి చంపడం ఏమిటి? దేవుడు మనుషుల్ని పాపులుగా సృష్టించి ఉంటే దేవుడే శిలువను ఎక్కాలి తప్ప తన కుమారుణ్ణి చంపడం ఏంటి, ఇది అన్యాయం కాదా అని చెప్పి సుబ్బరాజు లాంటి వాళ్ళు అడుగుతున్నారు. అసలు మనుషులందరూ పాపులనే భావనే తప్పు అని చెప్పి ఆయన ప్రశ్నిస్తున్నాడు. ఇలా ఆయన ప్రశ్నించడానికి కారణం మన సాటి క్రైస్తవ శాఖలు చేస్తున్న ప్రచారమే అని చెప్పి ఆయన ఒక తీర్మానానికి వచ్చాడు. అందువల్ల మనుషులందరూ పుట్టుకతో పాపులని బైబిల్ చెప్పడం లేదు, మీరు చేసేటువంటివన్నీ తప్పుడు బోధలు, మీరు గుర్తించండి, భవిష్యత్తులో ఎప్పుడు అలా చెప్పకండి అని చెప్పి సాటి క్రైస్తవులకి విజ్ఞప్తి చేశాడు ఆయన అందులో. ఇకపోతే నాతో ఏం చెబుతాడు ఆయన? మనుషులందరూ పాపులనే భావన తప్పు. రోమీయులు ఐదు పన్నెండు ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును ఈ లోకములోకి ప్రవేశించినట్లే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రా సంప్రాప్తమాయను అని చెబుతోంది.
మనుషులందరూ పాపము చేసినందున, దీన్ని అండర్లైన్ చేసుకోండి, ఆదాము కారణంగా పాపం ప్రవేశించినప్పటికీ కూడా ఆ పాపం వారసత్వంగా అందరికీ రాలేదు. పాపం చేసినందునే మనందరికీ మరణం వారసత్వంగా వస్తుంది అని చెప్పి ఆయన కొత్త వ్యాఖ్యానం చేయడానికి ప్రయత్నం చేశాడు. అసలు క్రైస్తవం ప్రకారం మనుషులందరూ పాపులు అనే భావన ఉందా లేదా? దాన్ని క్రైస్తవులు ప్రచారం చేస్తున్నారా లేదా? మనందరం పాపాలు చేయకుంటే యేసు మరణం వ్యర్థమైపోతుందని భావిస్తున్నారా లేదా? యేసు శిలువ మీద మన పాపాల క్షమాపణకి రక్తం చిందించాడు గనక మనం చేసిన పాపాలన్నీ ఆయన ముందు ఒప్పుకోవాలని చెప్పి ప్రచారం చేస్తున్నారా లేదా? బైబిల్ మొత్తం చదివితే అంతర్లీనంగా మనకు అర్థమయ్యేది ఏమిటి? నీతిమంతుడు ఒక్కడును లేడు, అందరూ చెడిపోయి పనికిమాలిన వారే పనికిమాలిన వారై ఉన్నారని చెప్పి బైబిల్ చెప్పిందా లేదా? ప్రసంగి మనుషులందరూ పాపులే అనే భావాన్ని ధృవీకరించిందా లేదా? యోబు గ్రంథం స్త్రీకి పుట్టిన వాడెవడు పరిశుద్ధుడు కానేరడు అని చెప్పిందా లేదా? యేసు స్త్రీకి పుట్టాడా లేదా సువార్తల ప్రకారం? యేసు స్త్రీకి పుడితే యోబు గ్రంథం ప్రకారం ఆయన పరిశుద్ధుడు ఎలా అవుతాడు? కీర్తనల గ్రంథం యాభై ఒకటి ఐదు ఏం చెబుతోంది? నేను పాపంలోనే పుట్టాను, పాపంలోనే నా తల్లి గర్భమును ధరించింది అని చెబుతోందా లేదా? వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని క్రైస్తవులు మనందరం పుట్టుకతో పాపులం అని చెబుతున్నారా లేదా? అసలు బైబిల్ ప్రకారం నీతిమంతులు ఉన్నారా? నీతిమంతుడు ఒక్కడునూ లేడని బైబిల్ చెప్పిందా లేదా? అందరూ చెడిపోయారు, అందరూ పాపులే అని చెప్పి బైబిల్ ఒక పక్కన చెబుతుంటే నీతిమంతులు ఉన్నారని మీరు ఎలా చెబుతారు? పోనీ నీతిమంతులు ఉన్నారనుకుంటే యేసు నీతిమంతుల కోసం వచ్చానని చెప్పాడా? నీతిమంతులకి నా దృష్టిలో విలువ లేదని యేసు చెప్పిన మాట వాస్తవమా కాదా? నేను పాపుల కోసమే వచ్చాను తప్ప నీతిమంతుల కోసం రాలేదని చెప్పాడా లేదా? అంటే యేసు అవసరం పాపులకు ఉందా, నీతిమంతులకు ఉందా? అనారోగ్యంతో గలవారికే తప్ప ఆరోగ్యంతో గలవారికి వైద్యుడు అవసరం లేదు కదా. నేను పాపులనే పిలువ వచ్చితను తప్ప నీతిమంతులను పిలువ రాలేదని యేసు ఎందుకు చెప్పాడు? పైగా ఈ వీడియో చేసిన పెద్ద మనిషి ఏం చెబుతున్నారైనా? మనుషులందరూ పుట్టుకతో పాపులు కాదు, పాపకార్యాలు చేసిన కారణంగా పాపులు అవుతున్నారు. చిన్నపిల్లలందరూ వాళ్ళని కూడా పాపులు అనుకోవడం తప్పు. చిన్నపిల్లలంటే వాళ్ళందరూ కల్లా కపటం తెలియని వాళ్ళు, పాపం పుణ్యం తెలియని వాళ్ళు, వాళ్ళందరూ నీతిమంతులు లెక్కే. చిన్నపిల్లల్ని మనం పాపులని అల అనకూడదు, తప్పుడు పనులు చేసిన వాళ్ళనే పాపులని పిలవాలని చెప్పి ఆయన చెబుతున్నాడు.
అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, ఆయన ఇచ్చిన వివరణ ప్రకారం తప్పని తెలిసి కూడా తప్పుడు పనులు చేసిన వాళ్లే పాపులు, తప్పేదో మంచేదో చెడేదో తెలియని వాళ్ళు వాళ్ళు చేసే పనుల కారణంగా పాపులను తీర్మానించలేమని చెబుతున్నాడు. మరి మీరు చెప్పే లెక్క ప్రకారమే ఆది కాండంలోకి వెళ్తే దేవుడు ఆదాముని హవ్వని సృష్టించిన వెంటనే వాళ్ళిద్దరూ పెద్దవాళ్ళు అయిపోయి మాట్లాడుకున్నట్టుగా అక్కడ కథనం ఉంటుంది. వాళ్ళకి బాల్యం ఉందా? ఆదాము హవ్వ బాల్యంలో గడిపినటువంటి కథనం ఏమన్నా అక్కడ ఉందా? మంచి చెడ్డలు తెలిసిన వాళ్ళు చెడు పనులు చేస్తేనే పాపులు అంటున్నారు కదా. మంచి చెడ్డలు తెలివిని తెలివినిచ్చే జ్ఞానవృక్ష ఫలాన్ని తినకముందు ఆదాముకు మంచేదో చెడేదో ఎలా తెలుస్తుంది? మంచేదో చెడేదో తెలియని ఆదాము ముందు జ్ఞానవృక్ష ఫలాన్ని పెట్టి నువ్వు ఇది తిన్నావంటే చచ్చిపోతావు, ఆజ్ఞాతిక్రమమే పాపం అని చెబితే ఆదాముకు అర్థమవుతుందా? అర్థం కాని చిన్నపిల్లాడి దగ్గర నిప్పు పెట్టి నువ్వు దాన్ని ముట్టుకోవద్దంటే ముట్టుకుంటాడా ముట్టుకోడా? ఆ పని చేసింది ఎవరు? యెహోవా కాదా? జ్ఞానం లేని ఆదాముకి జ్ఞానవృక్ష ఫలం తినొద్దని చెబితే వాడికి ఎలా అర్థమవుతుందని దేవుడు చెప్పాడు. ఈ తప్పు చేసింది ఎవరు? చిన్నపిల్లలంతా నీతిమంతులే అని మీరు కథలు చెబుతున్నారు కదా, నీతి కథలు. మరి ఐగుప్తులో చిన్నపిల్లలందరినీ చంపించింది దేవుడి దగ్గరుండి కాదా? అసలు దేవుడి కంటే దుర్మార్గమైన పాత్ర బైబిల్లో ఇంకోటి ఉందా? ఇరవై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వేల మూడు వందల అరవై నాలుగు మందిని చంపినటువంటి యెహోవాని మీరు కృపామయుడు, ప్రేమపూర్ణుడు, దీర్ఘశాంతుడు అని చెబుతున్నారంటే అంతకంటే అబద్ధం ఉంటుందా? క్రైస్తవులందరూ సాతాన్ని అడ్డం పెట్టుకుని దేవుడి పేరుతో వ్యాపారం చేస్తున్న వాళ్ళు కాదా? మనందరం పుట్టుకతో పాపులం. మన పాపాలని ఆయన తన రక్తంలో కొట్టేశాడు. ఆయన ఒప్పుకోకపోతే మనకు పాపక్షమాపణ లేదు, మనకి నరకం తప్పదు, మీరందరూ పరలోకం వెళ్ళాలంటే యేసుని నమ్ముకోండి అని చెప్పి మత గురువులందరూ అంటే పాస్టర్లందరూ సాధారణ విశ్వాసుల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారా లేదా? ఈ విషయాలు ఏమీ చర్చించకుండా సుబ్బరాజు గారు కూడా సత్యం తెలుసుకోవాలి, ఆయన కూడా క్రైస్తవ మతాన్ని స్వీకరించాలి, ఆయన కూడా విశ్వాసిగా మారాలి అని చెప్పి మీరు కోరుకోవడం వల్ల ఏమైనా ఫలితం ఉందా? నేను నిజంగా దేవుణ్ణి నమ్మేవాడిని. ఎప్పుడు నమ్మేవాడిని? తప్పులు చేసిన వాళ్ళని క్షమించకుండా శిక్షించే దేవుడు ఉంటే నేను కూడా దేవుణ్ణి నమ్మడానికి నాకు అభ్యంతరం లే. అలాంటి దేవుడు ఎవడో నాకు కనిపించలే.
తప్పులు చేసి చర్చికి వెళ్ళి ప్రతి ఆదివారం లెంపలేసుకుంటే ఆ తప్పులను కొట్టేసే దేవుడు నాకు అవసరం లేదు. ఈ కారణంగానే ఈవేళ విశ్వాసులు అని చెప్పుకుంటున్న వాళ్ళందరూ తప్పుడు పనులు చేస్తున్నారు. ఈ కారణంగానే తప్పులు కొట్టివేయడానికి అవకాశం ఉందని చెప్పే పాస్టర్లందరూ సిగ్గు లేకుండా దశమ భాగాల పేరిట దోచుకుంటున్నారు. విదేశీ విరాళాల కోసం అరువులు చూస్తున్నారు. ఒక్కొక్కడు ఒక్కో దుకాణం తెరుచుకొని ఆ క్రైస్తవ శాఖ అసలైన క్రైస్తవ శాఖ కాదు, మాదే అసలైన క్రైస్తవ శాఖ అంటూ ప్రచారం చేసుకుంటూ డబ్బులు నొల్లుకుంటున్నారు. ఇది వాస్తవమా కాదా? ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోలు చేసి మీరు కూడా క్రైస్తవ మతంలోకి రండి, మీకోసం ప్రార్థన చేస్తాం అని చెప్పే వాళ్ళని చూస్తే నాకు జాలి కలుగుతుంది తప్ప వాళ్ళ పట్ల మరో అభిప్రాయం కలగదు. ఇలా నేను క్రైస్తవ మతంలోకి రావాలని గత నలభై సంవత్సరాలుగా అనేక క్రై అనేక మంది క్రైస్తవ మిత్రులు ప్రార్థనలు చేస్తూనే ఉన్నారు. బహుశా వాళ్ళు ప్రార్థన చేసే దేవుడు లేకపోవడం వల్ల, వీళ్ళ ప్రార్థనల్ని పట్టించుకోకపోవడం వల్ల నేను ఇంతవరకు క్రైస్తవ మతం జోలికి వెళ్ళలే. ఇలాంటి అర్థం పర్థం లేని, జవాబు ఇవ్వడానికి అర్హత లేనటువంటి వీడియోలు నాకు పంపి దీనికి మీ సమాధానం ఏమిటి, మీరు స్పందించండి, మీరు స్పందించకపోతే ఓడిపోయినట్టే, మేము అడిగిన దానికి ముందు సమాధానం చెప్పండి, మీరు చెప్పే వాటిని పక్కన పెట్టండి అని చెప్పి అనేవాళ్ళని చూస్తే నాకు జాలి కలుగుతోందని, ఇటువంటి వీడియోలను మరి అన్నడు పంపవద్దని చెప్పి పాస్టర్లకే కాదు వాళ్ళ అనుచరులకు కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.